పశ్చిమ బెంగాల్లో కూడా ఐదో విడత ఎన్నికలు జరగనున్నాయి. బెంగాల్లోని ఏడు లోక్సభ నియోజకవర్గాలకు అధికారులు పోలింగ్ నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee, ప్రధాని నరేంద్ర modi మధ్య పోరులా ఈ ఎన్నికలు జరగబోతున్నాయి. హౌరా, బరాక్పూర్, శ్రీరాంపూర్, హుగ్లీతో పాటు మరో మూడు నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది.
బెంగాల్లో ఈ నెల ఇరవైన ఏడు లోక్సభ సెగ్మెంట్లకు పోలింగ్ జరగబోతోంది. తృణమూల్ కాంగ్రెస్, బీజేపీల మధ్య ఈసారి హోరాహోరీ పోరు నెలకొంది. సీసీఏ రిజర్వేషన్లు, రాజ్యాంగం, శాంతి భద్రతలు వంటి అంశాలు రాజకీయ పార్టీల ప్రచారంలో ప్రధాన అస్త్రాలుగా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee వ్యక్తిగత ఇమేజ్, ప్రధాని నరేంద్ర modi జనాకర్షణ మధ్య నువ్వా నేనా అనే రీతిలో పోటీ నడుస్తోంది. బరాక్పూర్ నియోజకవర్గంలో ఐదో విడతలో భాగంగా పోలింగ్ జరగబోతోంది. ఇక్కడ బీజేపీ అభ్యర్థి అర్జున్ సింగ్, టీఎంసీ అభ్యర్థి పార్థా భౌమిక్, సీపీఎం నుంచి దేబత్ ఘోష్ బరిలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అర్జున్ సింగ్ గెలుపొందారు. మరోసారి అర్జున్ సింగ్ బరిలో దిగారు. బరాక్పూర్ అనేక జూట్, టెక్స్టైల్ మిల్లులకు, ఈషాపూర్ మెటల్, స్టీల్ ఫ్యాక్టరీ వంటి ఇతర పారిశ్రామిక సంస్థలకు కేంద్రంగా ఉంది. హౌరా నియోజకవర్గం బెంగాలంతా పాపులర్. బెంగాల్లోనే హౌరా మూడవ అతి చిన్న జిల్లా. హౌరా నుంచి ఈసారి పంతొమ్మిది మంది అభ్యర్థులు ఉన్నారు. కిందటిసారి ఎన్నికల్లో టీఎంసీ అభ్యర్థిగా ప్రసూన్ బెనర్జీ విజయం సాధించారు. mamata banerjee ఇమేజే తనను గెలిపిస్తుందని ప్రసూన్ బెనర్జీ భావిస్తున్నారు. బెంగాల్లోని ఓ కీలక నియోజకవర్గం ఉలు బెరియా. ఇక్కడి నుంచి ఈసారి తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థిగా సజ్జా అహ్మద్, బీజేపీకి చెందిన అరుణ్ ఉదయ్ పాల్ చౌదరి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ తరపున అజహర్ మాలిక్ పోటీలో ఉన్నారు. ఉలు బెరియాలో హిందూ, ముస్లిం ఓటర్లు సరిసమానంగా ఉన్నారు. శ్రీరాంపూర్ నియోజకవర్గం నుంచి బీజేపీ టికెట్పై కబీర్ శంకర్ బోస్, అలాగే తృణమూల్ కాంగ్రెస్ టికెట్పై కళ్యాణ్ బెనర్జీ పోటీ చేస్తున్నారు. గతంలో శ్రీరాంపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్, సీపీఎం మధ్య హోరాహోరీ పోరు ఉండేది. రెండు వేల తొమ్మిది నుంచి కళ్యాణ్ బెనర్జీ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
హుగ్లీ నియోజకవర్గంలో ఈసారి బహుముఖ పోటీ నెలకొంది. బీజేపీ నేత లాకెట్ చటర్జీ, సిపిఎం నేత మణిదీప్ ఘోష్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ నేత లాకెట్ చటర్జీ గెలుపొందారు. ఈసారి కూడా లాకెట్ చటర్జీ గెలుపుపై భరోసాతో ఉన్నారు.
పోలింగ్ శాతం పెంచడానికి ఎన్నికల సంఘం అధికారులు తమ వంతు కృషి చేస్తున్నారు. ఓటు వేయడం బాధ్యతగా మారింది.